వరంగల్లో దారుణం చోటు చేసుకుంది. నడి రోడ్డు మీద వైద్యుడిపై రాడ్లు, రాళ్లతో విచక్షణారహితంగా దాడి చేశారు. వరంగల్ బట్టుపల్లి ప్రధాన రహదారిలో సిద్ధార్థరెడ్డి అనే వైద్యుడు తన కారులో వెళ్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు వాహనాన్ని అడ్డగించారు. వైద్యుడిపై రాడ్లు, రాళ్లతో దాడి చేయటంతో కిందపడిపోయారు. అయినప్పటికీ వదలకుండా విపరీతంగా కొట్టి అక్కడి నుంచి పారిపోయారు. రక్తపు మడుగులో ఉన్న వైద్యుడిని స్థానిక ఆస్పత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే దాడికి పాల్పడిన వారు ఎవరు? సిద్ధార్థరెడ్డిని ఎందుకు చంపాలని అనుకున్నారు? ఈ దాడి వెనుక ఎవరున్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. ప్రస్తుతం హైదరాబాదులోని ఓ ప్రైవేట్ ఆస్పత్రిలో సిద్ధార్థరెడ్డి చికిత్స పొందుతున్నాడు. సిద్ధార్థరెడ్డి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా గంజాయి మత్తులో కొంతమంది వచ్చి పోయేవారిపై దాడి చేస్తున్నట్టు స్థానికులు చెబుతున్నారు. ఈ దాడి చేసింది గంజాయి బ్యాచేనా లేక వేరెవరైనా దాడి చేశారా అనే వివరాలను తెలుసుకునే పనిలో పడ్డారు పోలీసులు. పోలీసులు విచారణ చేసిన తర్వాతే ఈ ఘటనపై మరింత సమాచారం తెలిసే అవకాశం ఉంది. నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. వీలైనంత త్వరగా నిందితులను పట్టుకుంటామని పోలీసులు తెలిపారు.
అంత కాదు కానీ ఏదో ఉన్నది కథ.
అదే ఇప్పుడు
అంత కాదు కానీ ఏదో ఉన్నది కథ.
అదే ఇప్పుడు
అంత కాదు కానీ ఏదో ఉన్నది కథ.
అదే ఇప్పుడు
అంత కాదు కానీ ఏదో
అదే ఇప్పుడు
అంత కాదు కానీ ఏదో ఉన్నది కథ.
అదే ఇప్పుడు
అంత కాదు కానీ ఏదో ఉన్నది కథ.
అదే ఇప్పుడు
అంత కాదు కానీ ఏదో ఉన్నది కథ.
అదే ఇప్పుడు.
అంత కాదు కానీ ఏదో ఉన్నది కథ.